Kakinada Chandana brothers shopping mall లో ఏడవ వార్షికోత్సవం Christmas Sankranti express sale December రెండు నుండి డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to fifty percent, one plus one, one plus two combo offers. ప్రతి వెయ్యి రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ప్లస్ వన్ ఆఫర్. కామధేను పట్టు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus one offer. Surat fancy saris నూట తొంభై తొమ్మిది రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, లంగావణి సెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు వన్ ప్లస్ వన్ ఆఫర్. ఆరు పెట్టి కోట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ తొంభై తొమ్మిది రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts one plus one offers. All branded men's wear pi up to fifty percent promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to fifty percent discount. Footwear one gram Bentex pi flat పది శాతం తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ మూడు శాతం నుండి, గాజులపై విఏ నాలుగు శాతం నుండి, హారాలు నెక్లెస్లపై విఏ ఏడు శాతం నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ ఎనిమిది శాతం నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
Doctor B R Ambedkar జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కోటిపల్లి ఛాయా సోమేశ్వర స్వామి వారి దేవస్థానంలో హుండీ లెక్కింపు. కోటపల్లె గ్రామంలో ప్రముఖ పుణ్యక్షేత్రంతో ఒకటిగా పిలువబడే శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి ఆలయంలో హుండీ లెక్కింపు E O J Bhimshankarrao, work inspector R Shankar, గ్రామ పెద్దలు, సుభాష్ సేవా సమితి కూటమి సభ్యులు కార్యక్రమంలో పాల్గొని లెక్కింపు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కార్యదర్శి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది నెలలకు గాను మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎనిమిది రెండు ఏడు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం నలభై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి రెండు రూపాయలు అధికంగా హుండీ ఆదాయం పెరిగిందని తెలియజేశారు.
ఓం నమ శివాయ. నేను ఈ దేవాలయంకి కార్యనిర్వాహకాధికారిగా పనిచేయుచున్నాను. ఈరోజు స్వామివారి ఉండీలు తెరవగా గత కార్తీక మాసం కంటే ఈ మా ఈ సంవత్సరము నలభై ఒక్క వెయ్యి రూపాయలు ఆదాయం అధికంగా వచ్చింది. ఆ విధంగానే కార్తీక మాసంలో పూజా రుసుముల వల్ల గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం డెబ్బై ఐదు వేల రూపాయలు అధికంగా వచ్చినవి. ఈరోజు శ్రీ స్వామివారి దేవాలయం నందు కొబ్బరికాయలు కొట్టు, అదే కొబ్బరికాయలు అమ్మకం జరిపే దుకాణము మరియు కొబ్బరి చెక్కలు పోగు చేసుకుని పట్టుకెళ్ళే దానికి వేలంపాట జరిపి ఉన్నాము. దానివల్ల గత పాట కన్నా ఈ సంవత్సరం పాట ఒక లక్ష నలభై రెండు వేల రూపాయలు అధికంగా ఆదాయం సమకూరింది. ఈ విధంగానే దేవాలయము దినదినం అభివృద్ధి చెందుతూ ముందు దశకు వెళ్తుందని తెలియపరుచుకుంటున్నాను. సెలవు.